హలో అందరూ నాకు ఆల్రెడీ ఆ రోజు నేను చెప్పాను కదా నువ్వు కాశీ నుంచి వచ్చేసరికి నాకు జ్వరం జలుబు ఉంది వెన్ ఐ గా వెంట ఫర్ ద ప్రెస్ కాన్ఫరెన్స్ ఆల్సో నాకు ఆ రోజు బాగాలేదు లాస్ట్ టూ డేస్ నుంచి నాకు విపరీతం ఫీవర్ అండ్ చలి పట్టేసింది ద రీజన్ ఐ కమ్ లైవ్ నావెల్స్ అస్ నిజంగా సర్కస్ జరిగింది నేను ఏం చెప్పాను థర్టీ మినిట్స్ మాట్లాడాను అది పూర్తిగా విండుకున్న అందరికీ ఎంత కావాలో అది తీసుకొని వాళ్ళు వాళ్ళు క్రికెట్ ఫుట్బాల్ అన్ని ఆటలు ఆడుతున్నారు సో లెట్ మీ స్టార్ట్ ఐఎమ్ నాట్ హియర్ ఫర్ ద డాగ్ లవర్స్ ఐఎమ్ నాట్ హియర్ ఫర్ ద డాగ్ హీటర్స్ నేను కుక్కలు ఇష్టం ఉన్న వ్యక్తుల కోసం రాలేదు కుక్కలు ద్వేషించున్న వ్యక్తుల కోసం రాలేదు మన అందరికీ కామన్ ప్రాబ్లం ఉంది ఎనీ లైఫ్ నేను ప్రతి ప్రతిసారి అదే చెప్తున్నాను ఏ ప్రాణమైనా వెలువ ఉంది స్పెషల్లీ ఒక చిన్న బిడ్డల ప్రాణం ఉంటే అది అన్నిటికన్నా ముఖ్యం ఏ చిన్న బిడ్డల ప్రాణం పోకూడదు కానీ కొన్ని కుక్కలు తప్పులు చేస్తున్నారు దాని వల్లే మనం వందలు వందల కుక్కల్ని చంపకూడదు నేను అదే చెప్పడానికి వచ్చాను నాకు సుప్రీంకోర్టుతో ప్రాబ్లం ఉన్నుంటే నేను సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి వరకు కాముందును నేను ఎప్పుడు బయట వచ్చాను ఐదు వందల కుక్కలు నాలుగు యాభై కుక్కలు వందల కుక్కలు చచ్చిపో చంపేస్తున్నారు దారుణంగా చంపేస్తున్నారు అందుకనే వచ్చాను నేను ఇక్కడ ఒక సొల్యూషన్ తీసుకొచ్చాను నేను ఆ రోజు జనాలకి చాలా ఈజీ అయిపోతుంది హా మీరు ఏసీ బండిలో వెళ్తున్నారు ఏసీ ఇంట్లో కూర్చుంటున్నారు మీకు మన బాధ ఏం తెలుసు మీరు కరెక్ట్ నాకు నిజంగా తెలియదు మీ బాధ నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పాను నేను బైక్ నడవను నేను ఎప్పుడెప్పుడు వీధిలో తిరుగుతాను కానీ అప్పుడు నా ఫ్రెండ్లీ కుక్కలు ఉన్నాయి వాళ్ళు నాకు అటాక్ చేయరు మైట్ బి మీ ఉన్న ఏరియాలో ఉన్న మీ లొకాలిటీలో ఉన్న కుక్కలు చాలా గా ఉంటాయి వాళ్ళు మీకు అటాక్ చేస్త అటాక్ చేయకూడదు నాకు ఒక థాట్ వచ్చింది నేను ఆ కుక్కల్ని తీసుకెళ్ళిపోతే ఏదైనా షెల్టర్లో పెట్టేస్తే గానీ వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉంటే నాకు డాగ్ లవర్స్ నుంచి ఎంత హేట్రెడ్ వచ్చిందంటే ఒక చాలా ప్రామినెంట్ నేను పేరు తీసుకోను యానిమల్ వెల్ఫేర్లో ఉన్న చాలా పెద్ద ఆవిడ నాకు ఫోన్ చేసి నేను నీకు జైల్లో వేస్తాను నీకు ఎవరు ఇచ్చారో కుక్కని వాళ్ళ ఏరా నుంచి తీసుకెళ్ళటం నీకు ఎవరు ఇచ్చారు ఇచ్చారో మర్సికిలింగ్ గురించి మాట్లాడటం అంటే నాకు తిట్టి తిట్టి తిట్టారు సో జోక్ ఎలా అయిపోయిందంటే ఈ లాస్ట్ త్రీ డేస్లో మీ డాగ్ హీటర్స్తో ఎలాగైనా నాకు ద్వేషిస్తున్నారు ఇప్పుడు డాగ్ లవర్స్ కూడా నాకు ద్వేషిస్తున్నారు సో నా లాంటి వ్యక్తి ఏం చేయాలి అది ఒకటే ప్రాబ్లం సమస్య అయిపోయింది సో వాట్ ఐఎమ్ ట్రాయింగ్ టు సే ఇస్ this is for the sensible people you don't need to love dogs you dogs do in locality if you can identify the male dogs get in touch with GHMC or get in touch with ngos like my ngo we will help you pick up the dogs we will sterilize those male dogs i'm talking only about male dogs i'm not talking about relocation ఇల్లు అంటూ ఇన్ జేల్ ఐఎమ్ రీ లొకేషన్ విల్ పిక్అప్ ద డాగ్ విల్ పికప్ ద మేల్ డాగ్ ఆ మగా డాగ్ని అంటే తెలుగులో ఎలా చెప్పాలి తెలుగు మేల్ డాగ్ని పికప్ చేసుకొని మీరు కూడా కొంచెం నాకు హెల్ప్ చేయండి డబ్బు కోసం మీరు కూడా మీ సొసైటీలో కొంచెం కలెక్ట్ చేయండి కొంచెం నేనే పెడతాను మనం కొంచెం డొనేషన్స్ అప్లీ చేద్దాం ఆ మేల్ డాగ్స్ని మనం స్టెరిలైజ్ చేసేస్తే సింపుల్ సాయన్స్ చెప్తాను వన్ మేల్ డాగ్ Can get 10 female dogs pregnant in a matter of 2 days or 3 days. 10 females per female, even if she has 5 puppies, that is 50 dogs. But if it is one male sterilized dog, if you put him in a room full of 100 female dogs, he can't get them pregnant. So let's start focusing on male sterilization. It is not my department, to be very frank. When I spoke about corruption, స్టెర్లైజేషన్ ఇస్ నాట్ మై జాబ్ యాజ్ అన్ ఎన్జిఓ ఐఎమ్ డూయింగ్ యాక్సిడెంట్స్ ఐఎమ్ డూయింగ్ రెస్క్యూ స్టెరలైజేషన్ ఇస్ ద జాబ్ గివెన్ బిగ్ బిగ్ కాంట్రాక్ట్స్ ఇస్తారు తెలుస్తా కోట్లు కోట్ల రూపాయలు కాంట్రాక్ట్స్ ఉంటారు ఆ కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయి ఎక్కడ అది వదిలేండి దాని గురించి మనం మాట్లాడటమే వేస్ట్ అందరినీ పక్కన జరపండి మనము యాజ్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ ఇప్పుడు ఐ కెన్ నాట్ టేక్ రెస్పాన్సిబిలిటీ ఫర్ దట్ ఊర్ ఏరియాస్ నిజంగా అది ఐ ఒప్పుకుంటాను అది నా నా వల్ల కాదు ఐఎమ్ నాట్ గాడ్ ఐఎమ్ నాట్ ఎ పాలిటిషియన్ ఐఎమ్ నాట్ ఎ కార్పొరేటర్ ఐఎమ్ నాట్ అన్ ఎంఎల్ఏ అట్లీస్ట్ సిటీస్లో మీ చుట్టూ ఉన్న ఏరియాస్లో మేల్ డాగ్స్ ఉంటే నా లాంటి ఎన్జిఓస్ కి కాంటాక్ట్ చేయండి వీ విల్ టేక్ ద రెస్పాన్సిబిలిటీ ఫర్ ద స్టెరిలైజేషన్ ఓన్లీ వీ విల్ గెట్ ద ఆపరేషన్ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ డన్ అండ్ వీ విల్ లీవ్ ద డాగ్ బ్యాక్ ఇన్ టు దాట్ కమ్యూనిటీ అండ్ ఇఫ్ యువర్ వెరీ అగ్రెసివ్ డాగ్స్ ప్లీజ్ కాంటాక్ట్ యువర్ జిహెచ్ఎంసీ నాకు కాంటాక్ట్ చేసి ఏం లాభం లేదు బికాస్ నాకే తిట్టారు డాగ్ లవర్స్ నాకే తిట్టారు మీకు ఎవరు హక్కిచ్చారు సో లాస్ట్ త్రీ డేస్ నుంచి మీ డాగ్ ఎయితే నాకు తిడుతున్నారు నా పిల్లలు చావు కోసం వస్తున్నారు ఎయి టు డాగ్ లవర్స్ నాకు జైల్లో పెట్టుకుంటా పెట్టేటే ప్లాన్ అసలు పాలేదు సో ఇదే పరిస్థితి అండ్ లెట్స్ ట్రై టు వర్క్ ఆన్ ద వ్యాక్సినేషన్ ఆల్సో ప్లీజ్ అండర్స్టాండ్ ఇఫ్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి కల్తీ వ్యాక్సిన్స్ వచ్చేస్తే నలాంటి వాళ్ళు ఏం చేయాలి నేను లక్షల లక్షలు డబ్బు పెట్టుకుని కూడా వ్యాక్సినేషన్ చేసేస్తే గవర్నమెంట్ నుంచి ఆ వ్యాక్సినేషన్ ఓన్లీ కల్తీ ఉంటే దట్ వ్యాక్సినేషన్ ఇస్ ఆఫ్ ఎక్స్పైర్డ్ థింగ్ మధ్యలో ఎన్ని రిపోర్ట్స్ వచ్చాయి లైక్ ఈవెన్ దో ద ఇండియన్ గవర్నమెంట్ న్యూ దట్ వ్యాక్సిన్స్ ఆర్ ఎక్స్పైర్డ్ ఆర్ దే ఆర్ నాట్ రైట్ ఆస్ట్రేలియా నుంచి ఏదో రిపోర్ట్ వచ్చింది దే వర్ స్టిల్ దేర్ సో మెనీ పీపుల్ ఆర్ డూయింగ్ రీల్స్ అండ్ ఎడ్యుకేషనల్ థింక్ ఈ డోంట్ ఇఫ్ హెవ్ టేకన్ సో అండ్ సో వ్యాక్సిన్ రేబీస్ వ్యాక్సిన్ బ్యాచ్ నంబర్ ఇట్ ఈస్ నాట్ రైట్ సో ప్లీజ్ అండర్స్టాండ్ ఐమ్ కంప్లీట్లీ ఆన్ ద సైడ్ ఆఫ్ పీపుల్ హు సే దాట్ నో చైల్డ్ ఏ బిడ్డ ప్రాణం పోకూడదు అది నేను మీ కంప్లీట్ మీ సైడ్లో ఉన్నాను ప్లీజ్ అర్థం చేసుకోండి నాకు తిట్టే ముందు ఒక్కసారి అర్థం చేసుకోండి అర్థమైందా ఐఎమ్ నాట్ కి ఓ ఆల్ కుక్కలు అన్ని కుక్కలు మంచిగా ఉంటాయి పాపం అన్ని కుక్కలు క్యూడ్గా ఉంటాయి నేను ప్రెస్ కాన్ఫరెన్స్ లో నాలుగు సార్లు చెప్పాను కొన్ని కుక్కలు పిచ్చిగా ఉంటాయి కొన్ని కుక్కలు తిక్కలుగా ఉంటాయి నేను ఒప్పుకుంటాను కానీ ఆ కొన్ని వర్డ్ అర్థం చేసుకోండి కొన్ని కుక్కలకి మీరు అన్ని కుక్కల్ని శిక్షలు ఇవ్వద్దు నేను అంతే చెప్పాను ఆ రోజు మీరు ప్రాణం నిజంగా నిజంగా ప్రాణాల గురించి మీకు ఉంటే మీ వీధిలో ఎంతమంది చిన్నపిల్లలు తిండి లేక సరిగా ఆహారం లేక సరిగా మందులు లేక పాపం వాళ్ళకి జలుబుతో జ్వరంతో డైరియాతో చచ్చిపోతున్నారు వాళ్ళని కూడా చూసుకోండి నేను అదే అంటున్నాను ప్రాణమే కదా ఏ బిడ్డ ప్రాణం ప్రాణమేనా సో ఉట్టి ఏ అయిపోయింది దిస్ డాగ్ హెస్ బికమ్ అ ట్రెండింగ్ టాపిక్ లెట్స్ కిల్ డాగ్స్ ఆర్ లెట్స్ సపోర్ట్ డాగ్స్ ఇట్ హెస్ బికమ్ వెరీ పోలరైజ్డ్ పోలరైజ్ ఇస్ నెవర్ గోయింగ్ టు హెల్ప్ Either you are a complete dog hater or you're a complete dog lover. Atla workout audo anti You have to come little center. You have to start understanding and accepting what the reality is. So all the dog lovers who are watching this now, please stop threatening me. Also, I'm on your side. I'm trying. Last year I saved more than thousand dogs. Naas on save double. So dog lovers giving me threats of putting me in jail is the most. లైక్ ఇట్ ఈస్ అ ట్రాజెడీ కామెడీ ట్రాజెడీ షేక్స్పియర్ కూడా ఈ లెవెల్ ట్రాజడీ రాయలేదు ఆ లెవెల్ ట్రాజడీ ఉంది అండ్ ఆల్ యూ డాగ్ హేటర్స్ హు ఆర్ గివ్ జస్ట్ గివింగ్ మీ గాలిస్ నాకు తిట్టేసి ఏ ప్రాణం మీరు సేవ్ చేస్తారు థింక్ నా వన్ సరే మీరు వచ్చారు ఆన్లైన్ నాకు తిట్టారు వెళ్ళిపోయారు అదే కోపం అదే ద్వేషం అదే మీ ఎనర్జీ తెలుగు ఉద్వే ఒక మీ మీ దగ్గర ఉన్న మీ ఉన్న కార్పొరేటర్ దగ్గర వెళ్ళండి మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యే దగ్గర వెళ్ళండి మీరు అక్కడ ధర్నాలు చేయండి చెప్పండి వి వాంట్ టు సేవ్ సొసైటీ సో డూ ఆల్ ఆఫ్ దిస్ నాకు ఏదైనా కన్స్ట్రక్టివ్గా చేయండి జస్ట్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకుని ట్విట్టర్ ఓపెన్ చేసుకుని అండ్ చెత్త యూట్యూబర్స్ యూట్యూబ్స్ మీద నా మీద కామెంట్స్ పెట్టే యూట్యూబర్స్ ఏం సాధించారు మీరు నాకు తిడుతున్నారు నేను వచ్చే ప్రెస్ కాన్ఫరెన్స్ లో నేను ఏం పీక్కాను మీరు ఎంతమంది నాకు తిట్టారు మీరు ఈ యూట్యూబ్ వీడియో చేసుకుని ఏం సాధిస్తున్నారు అది చెప్పండి మీ యూట్యూబ్స్ వల్ల ఏదైనా మీ యూట్యూబ్స్ లో ఏదైనా మీరు సమాధానం ఇస్తున్నారా మీరు ఉట్టి నాకు తిడుతున్నారు దాని మీద మీరు డబ్బు సంపాదిస్తున్నారు మీరు కూడా ఇచ్చేది ఏం సొల్యూషన్ కాదు కదా సొల్యూషన్ ఈజ్ గెట్ యువర్ ఎంటైర్ కమ్యూనిటీ టుగెదర్ గో టు యువర్ లోకల్ కార్పొరేటర్ ఆస్క్ ఫర్ దే ఆర్ గెట్టింగ్ లాక్స్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఫ్రం గవర్నమెంట్ కేర్ ఆఫ్ సొసైటీ ఆస్క్ మీరు జవాబు అడగండి యూ హెవ్ నాట్ గివెన్ మీ ఓట్ ఎవరికి ఓట్ ఇచ్చారు వాళ్ళకి మీరు జవాబు ఇవ్వాలి అడగాలి వాళ్ళ మీకు జవాబు ఇవ్వాలి కంపల్సరీ ఐ కెన్ ఆల్సో గో ఎన్ ఆస్ మై లోకల్ ఎంఎల్ఏ కెన్ ఆల్సో గో అన్ ఆస్క్ మై లోకల్ మినిస్టర్ బికాస్ ఐ హెవ్ గివెన్ ఓట్ నాలాంటి వ్యక్తిని ఉట్టి తిడితే అది ఉట్టి తిట్ల కిందే మిగిలిపోతాయి ఇంకేం మిగిలదు జస్ట్ కొంచెం వచ్చి మీ ఎవరికైనా తిట్టేసారి ఈ రోజు మంచిగా ఈ రోజు అన్నం అరుగుతుంది అది తప్ప మీరు కూడా నాకు తిట్టేది సొల్యూషన్ ఏం లేదు అండ్ సేమ్ ఫర్ మై డియర్ డార్లింగ్ డాగ్ లవర్స్ బై థ్రెట్నింగ్ మీ టు పుట్ మీ ఇన్ జేల్ యూ నాట్ అచీవింగ్ ఎనీథింగ్ ఇఫ్ యూ ట్రూలీ వాంట్ ద డాగ్స్ టు బీ సేవ్ స్టార్ట్ ఐడెంటిఫైంగ్ అగ్రెసివ్ డాగ్స్ ఇన్ యువర్ ఏరియా స్టార్ట్ గివింగ్ దెమ్ దోస్ మెడిసిన్స్ దోస్ కామింగ్ మెడిసిన్స్ Start counselling, like try to work on those aggressive dogs. See, in this side, I'm on the side of the dog haters. I it must be so traumatic. Imagine you in the night you're walking and a bunch of dogs come attacking you. Yes, rapists coming and attacking you, antaval trauma, and pinch left, le very topic, but a bunch of dogs attacking you is also traumatic, now. మనం అందరూ రెండు సైడ్స్ వై రెండు సైడ్స్ చూడండి డాగ్ హీటర్స్ ట్రై టు అండర్స్టాండ్ వాట్ డాగ్ లవర్స్ ఆర్ సేయింగ్ అన్ని కుక్కల్ని చంపద్దు అండ్ డాగ్ లవర్స్ ప్లీజ్ ట్రై టు సీ వాట్ డాగ్ హీటర్స్ ఆర్ సేయింగ్ ఇస్ వాళ్ళకి భయం వేస్తుంది నాట్ ఆల్ హ్యూమన్ బీయింగ్స్ అ డాగ్ ఫ్రెండ్లీ ఐఎమ్ అ డాగ్ ఫ్రెండ్లీ పర్సన్ మీరు నాకు నడవమని చెప్పండి నడి రోడ్లో నైట్ లో నేను నడుస్తాను బికాస్ నాకు కుక్కలు ఎనర్జీస్ అర్థమవుతాయి కానీ అందరు అట్లా ఉండదు అందరికీ కుక్కలు అంటే భయం ఉంటుంది కుక్కలు కరుస్తారు అని చాలా దారుణంగా కరుస్తారు అది నిజం కదా వి హావ్ సీన్ ఆన్ సీసీటీవీ అన్ఫార్చునేట్లీ ద విజువల్స్ ఆర్ వెరీ డిస్టర్బింగ్ ఇట్ ఈస్ ఫియర్ ఇండ్యూసింగ్ జనాలు రేప్ చూసేస్తున్నారు అంత వాళ్ళకి అంత వాళ్ళు ప్రొటెస్ట్ చేయట్లేదు అది వేరే టాపిక్ మర్డర్ చూస్తున్నారు అది వేరే టాపిక్ చిన్న పిల్లలు చచ్చిపోయేటప్పుడు చూస్తున్నారు డైరియా డిసెంట్ అది వేరే టాపిక్ సో అది మనం వెళ్తే అది వేస్ట్ Let's stick to dogs. So, the biggest solution that I'm talking right now is start identifying male dogs, start working on their sterilization. private organization Let's start at least. Let's start focusing on male. Male sterilization. Okay. I hope I'm thinking hopefully in another six months the dog population should come down because. ఇప్పుడు మేల్ ఇస్ స్టెరలైజ్ యూ కెన్ నాట్ గెట్ ఎనీ ఫీమేల్స్ ఇన్ ఇస్ ఎరి ఆర్ ప్రెగ్నెంట్ అండ్ ఆటోమాటిక్లీ కొత్త పప్పీస్ రావు కొత్త పిల్లలు రావు సో టచ్డ్ హోప్ఫులీ ఇంకా నేను మాట్లాడలేకపోతున్నాను బట్ ఐఎమ్ స్టిల్ నాట్ వెల్ నాకు ఇంకా జ్వరం ఉంది కానీ ఈ సర్కస్ చూడలేక ఈ టూ డేస్ లో నా పేరు మీద చేసిన జనాల్ సర్కస్ చూడలేక నేను ఏం మాట్లాడాను నాకు నా ఇంటెన్షన్ ఏ ఉంది అది అర్థం చేసుకోకుండా ఉట్టి ఫైటింగ్ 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 చేస్తున్నారు అది పనికి రావు ఎవరికి ఫైటింగ్ పనికి రావు అది అర్థం చేసుకోండి सरना सो टेक् स्टार्ट वर्किंग ऑन मेल स्टरलेशन प्लीज मेल ग स्टरलेशन मैं वर्क वी विसर् डा पॉप्युलेषन तिटल इच्छे सी एम पानी राबाउट इट एवरकना तिते तिटेम वे दुंट बी एनी सोल्यूशन वी नीड सोल्यूशन वी नीड टू हव्अ सोल्यूशन फॉर् दिस् डॉग् प्रॉब्लम दटम से ఓకే బాయ్ టేక్ కేర్ గైస్ అండ్ స్టాప్ స్టాప్ ఆల్ దిస్ ఇంటర్నెట్ డ్రామా నాట్ ఫర్ ద కమెంట్ పీపుల్ యూ గైస్ టు ఆర్ గివింగ్ దెమ్ వ్యూస్ టు ఆల్ యూర్ యూట్యూబర్స్ ఏదో కొంచెం ఆలోచించుకోవడం యూట్యూబ్ వీడియోస్ చేయండి ఏదో చేతిలో ఫోన్ ఉంది ఏదో యూట్యూబ్లో పెట్టచ్చు అని మెంటల్ మెంటల్ గా చేయద్దు యూ ఆల్సో బికమ్ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ మీరు కూడా ఏదో ఎవరైనా సాయం పడే వీడియో చేయండి ఏదో సెలబ్రిటీస్ మీద పెట్టి ముచ్చటలు చెప్పటం సెలబ్రిటీస్ని తిట్టడం దానివల్ల ఎవరికి ఏం ఫైదా లేదు సరేనా టేక్ కేర్ గైస్ బీ కైండ్ బీ నైస్ మంచిగా ఉండండి మంచి భయం భక్తితో ఉండండి మంచి పని చేయండి ఎలాగైనా మనం కలియుగం వైపు వెళ్తున్నారు కుక్కలు పోతాయి పెళ్ళిళ్ళు పోతాయి కోతులు పోతాయి అన్ని ప్రాణీలు పోతాయి ఒక్కరోజు మనం కూడా పోతారు మనం ఆ మూవీ చూసారు కదా కలికి మూవీ ప్రభాస్ గారు ఎలా ఉంటుంది పరిస్థితి అదే కలియుగం ఎలాగైనా అక్కడ వెళ్ళాలి కొంచెం ప్రశాంతంగా వెళ్దాం అంతేనా ఇది మరీ ఎక్కువ ద్వేషం లేకుండా కొంచెం ప్రశాంతంగా ఉందాం దిస్ ఇస్ వాట్ ఐ వుడ్ వాంట్ To happen. Now I'm going again. Mali Mali I don't know where to stop this live also from.